Hi, hello, namaste, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 72A అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది అయితే ఇస్తూనే ఉంటాము, తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు. అలాగే కట్ సారీ కాన్సెప్ట్లో కూడా చాలా చాలా కట్ సారీస్ కూడా అయితే ఉంటాయి. అట్లాగే ఫుల్ సారీస్ కూడా ఉంటాయి. మనకి వైట్ స్పెషల్ సారీస్ కూడా అయితే ఉన్నాయి. ఇంకొకటి రెండు అనేది కాదండి, మిక్స్డ్ కలెక్షన్ ఆఫ్ సారీస్ ఉంటుంది. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్స్ ఎలా అయినా రావచ్చు. ఇట్లా మీరు డైరెక్ట్ వచ్చి కస్టమర్స్తో ఇలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అక్కడైతే మనకి ప్లేస్ అయితే లేదు. సో ఇలా అయితే చూసేద్దాం. మనం ఆల్రెడీ ఎప్పుడు చూస్తుంటాము, డిఫరెంట్ కలెక్షన్స్ వస్తుంటాయి. అంటే మీకు ఇక్కడ ఆఫ్లైన్ కూడా రావచ్చు. నాకు మెయిన్ ఐడియాలజీ కోసం అయితే చూపించేస్తున్నాను అనమాట. ఇప్పుడప్పుడు ట్రెండీ ఆఫర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి కట్ కాన్సెప్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి బండిల్స్ ఇగో ప్లెయిన్లో, సాఫ్టీలో, జిమ్మిచ్చు కానీ, సో అంటే మనకి ట్రెండింగ్ కలెక్షన్ కాదు, ఇప్పటికీ కూడా చాలామంది లెహంగాస్ అది డిజైన్ చేసుకున్నారు, స్పేస్ జిమ్మిచ్చు అవి. సో ఆ కలెక్షన్ కూడా అయితే ఉందండి. అట్లాగే మీకు ఇందులోనంటే 4 మీటర్స్ లేదంటే మిస్టేక్ ఫ్రెష్ దేనికి అవే ఉంటాయి అన్నమాట. మీకు అంటే డిపెండ్స్, మీరు తీసుకునే కలెక్షన్ బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అన్నీ కూడా మనకి మంచి మంచి ఫ్యాబ్రిక్స్ వైజ్లో కూడా అయితే తీసుకోవచ్చు. ఇదిగో చూస్తున్నారా, డిజైనర్ లెహంగాస్కి దానికి కావాలి అంటే మీరు ఇలా ఫ్యాబ్రిక్స్ కూడా తాన్ టు తాన్ కావాలని బుటిక్ వాళ్ళకైతే బెస్ట్ అనమాట. తక్కువ బడ్జెట్లో ఎక్కువ తీసేసుకోవచ్చు మీరు హ్యాపీగా తీసి మీరైతే రీసేల్ చేసుకోవడం లేదంటే డ్రెస్ డిజైనింగ్ అది చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ టైప్ ఆఫ్ ఏంటంటే మనకి లెహంగాస్కి దానికి కూడా బాగుంటాయండి. చక్కగా చీరలు కానీ లేదా పట్టు లంగా ఓణి సెట్లకి చాలా బాగుంటాయి. ఇలా కూడా మీరు పేర్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే కట్ కాన్సెప్ట్. అసలు ఈ రోజు మనకి కలెక్షన్ వీడియో పర్పస్ ఏమి ఇస్తున్నారు, ప్రైస్ ఎలా ఉంటుంది అనేది తెలియాలంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎక్కడ ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారనుకో కలెక్షన్ అనేది మీకు తెలియదు కాబట్టి సో చెప్తున్నాను, వీడియో స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూస్తే హ్యాపీగా చూసి నచ్చినవన్నీ కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకే, ఇగో ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి కలెక్షన్, అందుకే మనం వీడియో ప్రెజెంట్ చేయట్లేదేమో. కలెక్షన్ ఇంకా ఎక్కువ తీసుకొస్తే రామగారు ఇస్తారు, చూద్దాం. ఇగో మెన్స్ వేర్ ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో చెప్పాం కదా, మెన్స్ వేర్ కూడా ఉన్నాయని. But sizes, designs, prices wise అయితే మీకు కావాలంటే ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేయండి. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఇస్తారు అన్నది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూస్తాం. సో చూడండి, వన్ మోర్ ఈ రోజు అసలు అతనే చెప్తారు ఫస్ట్.
కాకపోతే వీడియో వదలడం కూడా వేస్ట్. ఇది
ఎందుకని?
ఆర్డర్ చాలా ఉన్నాయి ఆల్రెడీ.
ఓకే.
మన వీడియో చాలా మంది పోయలేము ఇంతకుముందు. 1 మంత్ 45 రోజులు అయింది మ్యాక్సిమంగా.
ఆహా! ఓకే. హ్మ్.
కానీ మళ్ళీ మన ఛానల్కి ఇద్దామని ఇస్తున్నా.
హ్మ్.
బేలా డోలా బారు ముక్క వస్తే 4 మీటర్లు వస్తుంది, కొన్ని 3 ముక్కలు వస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒకటే బారు ముక్క క్లారిటీ చెప్తానండి, 4 మీటర్ బారు ముక్క వస్తుంది, కొన్ని ఏమో 3 ముక్కలు వస్తాయి.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఒక ముక్క,
హ్మ్. హ్మ్.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
ఆహా!
ఈ 3 కలిపి 5 మీటర్లు ఉంటుంది.
ఓకే.
అదే బారు ముక్క వచ్చిందనుకో 4 మీటర్లు వస్తుంది.
ఆహా! ఆహా! అర్థమైంది. ఓకే. సో, ఇట్లా 3 ముక్కలొస్తే 5 మీటర్స్ ఉంటది. లేదా ఒకటే బిట్ వచ్చిందనుకోండి, అది లాంగ్ బిట్ ఏకండి 4 మీటర్స్ వచ్చేస్తదనమాట.
లాంగ్ ఫ్రాకులకి, చిన్నపిల్లలకి గౌన్లకి సూపర్ సూపర్ ఐటమ్ ఇది.
బావుంది. హ్మ్. చూడండి.
ఎక్కువ పీసులే రాలా, తొందరపడద్దు.
ఆహా!
1000 పీసులే వచ్చినాయి.
ఓకే. అదిగో 1000 అనంట. 1000 కూడా అతని విషయంలో తక్కువే. ఎందుకంటే కస్టమర్స్ అంత బాగా సపోర్ట్ చేసి తీసుకుంటారు కాబట్టి చూసుకోవచ్చు. డోలా బేలా అండి. మొత్తం కూడా మనకి బేలా బ్రాండెడ్ కలెక్షన్ అదే.
డోలా బేలా బ్రాండెడ్
ఇదిగో అసలు చూడండి, కంచి బార్డర్ ఫ్యాబ్రిక్ అసలు ఫీల్ టచ్ మీకు ఇక్కడి నుంచి చూస్తున్నా కూడా తెలుస్తుంది.
చూసుకోండి, ఎంత బ్రాండ్ చూడండి.
మంచి సాఫ్టీలోనే అసలు భలే ఉంటుంది అనమాట కలెక్షన్ అయితే. మనకు తక్కువ బడ్జెట్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో హ్యాపీగా అయితే పింగ్ చేసుకోవచ్చు కలెక్షన్స్, నిజంగా అదురు అనమాట.
చాలామంది పాపం అంటున్నారు, నా కట్టకట్ట కాక నాకు కొంచెం కట్టలు ఏరుకుంటా ఉన్నాను, 40 పీసులు కొంటాం, 50 పీసులు కొంటా అంటున్నారు. ఈరోజు అవకాశం ఇస్తున్నా మీకు.
అసలు Okay.
Video call only video call promote చేస్తున్నా.
bundles.
మీరు 1 2 స్క్రీన్ షాట్ చేయాలన్నా నా వల్ల కాదు.
ఓకే.
మినిమం 10 అబోవ్ కొన్న వాళ్ళకే వీడియో కాల్ ప్రమోట్.
ఓకే.
10 కొనుక్కోండి, 40 కొనుక్కోండి, 50 కొనుక్కోండి, 100 కొనుక్కోండి. ఏదైనా వీడియో కాల్ నచ్చింది నచ్చింది చూపిస్తా, ఓకేనా?
సో చూస్తున్నారు కదా, ఇంకా బండిల్స్లో కూడా మీకు ఏవి కావాలన్నా కూడా మీరు హోల్సేల్గా కూడా హ్యాపీగా పింగ్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని, అంటే ఒక లిమిట్ అనమాట. ఒక 10 అంతకన్నా ఎక్కువ తీసుకుంటే హ్యాపీగా వీడియో కాల్ చేసేసేయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయి. ఇందులో గొల్లబామ డిజైన్స్ ఉన్నాయి చక్కగా, అన్ని కంచి బోర్డర్లు అండి, అన్నీ జరీ కంచి బోర్డర్స్ ఉన్నాయి ప్రతి బిట్ కూడా. అసలు డిఫరెంట్ డిజైన్స్ బాగుంది.
యాక్చువల్గా 4 మీటర్ల కన్నా మీకు 3 ముక్కలు వస్తే హ్యాపీ. 1 మీటర్ అబోవ్ వస్తుంది కదా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
5 మీటర్స్ వస్తుంది. చక్కగా మీకు ఫ్యాబ్రిక్ కూడా ఇంకా ఎక్కువ వస్తుంది. ఒక రేట్ అడగలేదు, మర్చిపోయా. రేట్ రాము గారు?
100 రూపాయలే.
100 రూపాయలు. ఓకే. సో ఏకండి బిట్ అయినా ఏదైనా ఓవరాల్గా మీకు ఒక బిట్ వస్తే 4 మీటర్స్ వచ్చేస్తుంది, 3 ముక్కలు వస్తే 5 మీటర్లు వస్తుంది. క్లియర్గా వినండి, చాలా స్పష్టంగా అయితే చెప్తా. ఎంత బాగుంది కలెక్షన్, భలే ఉంది కదా అసలు. దేనికి అది ఇంకా. ఇదిగో సతరంగి కలర్స్ చక్కగా మనకి మల్టిపుల్ కలర్లో కూడా ఉందండి. ఏదైనా ఒక బిట్ మీకు 100 రూపీస్. ఇదిగో వేరే డిఫరెంట్ కలర్స్ అందులోనే మనకి చూస్తున్నారు. మంచి వైన్ డిజైన్, వైన్ కలర్, మంచి లావెండర్ షేడ్ అండి. ఇదిగో maroon wine, grape wine colour. Wow, ఇవి ఉన్నట్టున్నాయి మనకు ఒక 3-4 బిట్స్ ఉన్నాయి మనకి మల్టీ కలర్లో కూడా.
బార్డర్ చేంజ్ అవుతుంది.
ఆ బార్డర్స్ మారుతున్నాయి. అదే అమ్మో అలాగ మళ్ళీ సేమ్ కాదండి, అంటే ఆ ప్యాటర్న్. వావ్, ఇది చూడండి నావీ బ్లూకి అసలు భలే ఉంది. ఇవి ఫుల్ సారీస్ ఇప్పుడు ఇలా 4 మీటర్లు 100కి ఇచ్చినా మీకు మీటర్ 25 రూపాయలు పడుతుంది. చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు. సో మిస్ అవ్వకండి కలెక్షన్ అయితే.
ఇదే లాంగ్ ఫ్రాక్లు బయట రెడీమేడ్ కొనాలంటే 1500 2000 దాకా ఉందండి.
నిజంగా నిజమే, లంగా ఓణీలు అది తీసుకోవాలంటే మనకి చాలా ప్రైస్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ వైజ్ ఇక్కడ అంటే హోల్సేల్ రిటైల్ కాన్సెప్ట్ కాకుండా ఇంకా అందరికీ మంచిగా తక్కువ బడ్జెట్లో చూడండి ఎంత బాగుంది. ఇంద్రధనుసు అసలు బయట వర్షం పడుతుంది, ఇక్కడ మనకి రెయిన్బో కలర్స్ అన్నమాట. అసలు భలే ఉన్నాయండి కలర్స్ అయితే. బార్డర్స్ కూడా మనకి ఏంటంటే కాపర్ స్టైల్, షైనింగ్, మెటాలిక్ అదే మారుతుంది.
ఆ బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు,
అంటే కొంతమంది ఏంటంటే వేసారు కదండి రెండు ఒకలా ఉంటాయంటే 200కి చీర అయిపోద్ది కదా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు.
వల్ల కాదండి.
కానీ కాని పని అది. సో దయచేసి వినండి, ఇలా మాత్రమే తీసుకోండి. ఒక స్కర్ట్ వచ్చేస్తుంది, కట్ వర్క్ దుపట్టా పేర్ చేసి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వస్తే మంచిగా లంగావని అయితే సెట్ అయిపోతుంది. బాగా చూడండి అసలు ఎంత బాగుందో. పింక్ బ్రింజాల్ కలర్ బాందిని. అసలు ప్రతి అదిగో మళ్ళీ మీనాకరీ కాన్సెప్ట్ కూడా వచ్చిందండి బార్డర్.
అన్నీ వస్తాయమ్మా.
ఓకే, సరికొత్త బేలా డోలా మంచి స్టాండర్డ్ కలెక్షన్ అన్నమాట. మీకు కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. కేవలం 100 రూపాయలు, ఓన్లీ 100 రూపీస్. చక్క శ్రావణ మాసానికి పట్టు లంగాలు, క్రాప్ టాప్స్ ఏమైనా డిజైన్ చేయించుకుంటానంటే తీసేసుకోండి, తక్కువ బడ్జెట్.
కంచిపట్ట మనం కంచిపట్లంగా 1000 2000 పెడతాం.
ఆహా, ఇవి బెస్ట్.
కానీ అది ఉతకాలన్నా కూడా చాలా ఇబ్బంది, భయం భయంగా ఉంది. ఈ బండ కింద బాదుకోండి, కంచిపట్టులంగా దానికన్నా అందంగా ఇంకా అందంగా ఉంటుంది.
అది బాగుంటాయి. ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ అసలు. బేలాడోలా అనేది మనకి ఎన్ని ఎప్పటి నుంచి తెస్తున్నా ఇంకా అయిపోద్ది కలెక్షన్. కానీ ఏదో బై లక్ అయితే వచ్చాయి. ఇగో మళ్ళీ సీక్వెన్స్ అండి, జరీ వస్తుంది, సీక్వెన్స్ భలే ఉంది. లావెండర్కి డార్క్ బ్రింజాల్ షేడ్, వావ్. పిస్తా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్, సత్రంగిలో వన్ మోర్ విత్ పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్, లావెండర్కి మనకి బ్లూ. అన్ని రంగులు ఉన్నాయండి బాబు చూడండి, లైట్ డార్క్ అసలు ప్రతి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఏదైనా ఒకటి 100 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఒకటి కావాలన్నా ఇస్తారు, 10 కావాలన్నా, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదండి. ఇదిగో కలెక్షన్ అయితే దేనికదే చాలా హైలైట్ అయితే ఉన్నాయన్నమాట. సిల్వర్ అండ్ ఇలా మనకి మంచి మంచి కలర్ చార్ట్లోనైతే చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇస్తున్నారు. ఇదిగో మళ్ళీ green with red ash.
బండి ఇదిగోమ్మా,
Okay, so bundles అయితే చూసేద్దాం చూడండి. ఇదిగో ఓకే, ఇందాక ఇంట్రడక్షన్లో చూపించాను అయితే. ఇగో ఇవన్నీ చెప్పారు కదా 1000.
ఇంకా చాలా వస్తాయి, ఇదేమని కాదు, ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్లు వస్తాయి ఇంకా.
ఓకే, డిజైన్స్ కూడా బాగున్నాయి. అదిగో అసలు భలే ఉందండి.
అందుకే వీడియో కాల్ ప్రమోట్ చేస్తుంది మీకు. మీరు 20 కొన్నా, 10 కొన్నా, 100 కొన్నా, 200 కొన్నా సరే ఓన్లీ వీడియో కాలే.
ఎందుకంటే ఇంత
వీడియో కాల్ అనుకోండి, మీ నచ్చిన హ్యాపీగా కొనుక్కోవచ్చు మీరు.
ఓకే.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
అయితే ఇది 5, అదిగో 5 అబోవ్.
5 అబోవ్ ఉంటుంది, కానీ మనం చెప్పేది 5 మీటర్లు అని చెప్తాం.
అవును, ఓకే. అదే ఏకండి వస్తే 4 మీటర్లు కన్ఫర్మ్, ఇంకా 4. చక్క దీంట్లోనే మీకు బ్లౌజ్ కూడా తీసేసుకోవచ్చు అనమాట హ్యాపీగా.
ఈ బండిల్స్ ఇవ్వండి,
అలాగైనా లక్కే. ఇవన్నీ కూడా ఇంకా సేమ్ బండిల్స్ అండి, బేలా డోలాలు అయితే ఇచ్చేస్తున్నారు.
ఒక 50 100 కాను వీడియో కాల్ ప్రమోట్ ఇస్తుంది.
ఓకే, 10కి 10 కన్నా ఎక్కువ నుంచి ఇంకా మీరు వీడియో కాల్ చేసేసుకోండి ఈ కట్టల్లో.
ఇది లంగా స్టైల్ అండి, బార్ చీరలు వచ్చినాయి, 100 రూపాయలు.
ఓకే, చీర 100.
100 బార్ చీర, ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ మీకు ఏముండదు, కేవలం 100 రూపాయలు మాత్రమే.
ఓకే
ఇదిగోండి
ఓకే,
చీర జాకెట్ వస్తుంది. ప్యూర్ నెలిన్ లంగా స్టైల్స్ అన్ని.
ఓకే, సో చూడండి, కట్టలు కట్టలు ఉన్నాయి. 100 రూపాయల కలెక్షన్ అంట. ఫ్రెష్ మళ్ళీ కూడా ఇదిగో.
ఒక 50 చీరే ఉన్నాయి ఇవి.
ఓకే, 100 రూపాయలకి బ్లౌజ్ రావట్లేదు కదా, 120 రూపాయలు 2x2 bit అయితే.
రావట్లా. లంగా ఒకసారి ఓపెన్ చేయమంటాం ఇది.
ఒకటి తీయండి సార్. ఒకటి చూడండి ఒకసారి. ఓన్లీ 100 రూపీస్ కలెక్షన్, ఫ్రెష్ అండి. అలా అని మళ్ళీ ఇందులో ఏ ఉంటాయి అన్నద్దు. అదిగో ఓపెన్ చేస్తున్నా చూడండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో. ఇది పళ్ళు. ఓకే, 3 సైడ్ బార్డర్ వస్తుంది మొత్తం. అన్నీ హాఫ్ అండ్ హాఫేనా? ఓకే, ఇది ఫ్యాబ్రిక్ మనకి లెనిన్ కదా, లెనిన్ కాటన్ వస్తుంది.
నెలిన్
ఇదంతా కుచ్చిళ్ళకి ఇలా వస్తుందండి.
100 రూపాయలు మాత్రమే, 50 చీర మాత్రమే ఉన్నాయి
అదిగో. సో చూసుకోండి, ఈ సువర్ణ అవకాశం ఎవరో కానీ అమ్ముకునే వాళ్ళకి 50 రూపాయలు వేసేసిన బఠానీ ఇలా అయిపోతాయి చక్కగా. భలే ఉంది కలెక్షన్ అయితే. ఇదిగో ఇది కూడా అందులోనే. ఓకే, ఇది కూడా అందులోనే.
అందులోని.
ఓకే, సో చూసుకోండి.
మళ్ళా మీకు సరికొత్త వీడియోతో రేపే కలుస్తాం మీకు, ఓకేనా?
ఓకేనండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.